అది అది తమాషా, మాల మాకు తమాషా. ఇది ఇది ఏనుగు అక్కడక్కడ ఊడిపోయింది, నేను సరి చేసేవనా?
నిన్న అన్ని దెబ్బలు తిన్నావు, ఈరోజు నవ్వుతున్నావే.
ఇదేముందండి మహా, మీరు ఆరు మాసాలకు ఒకసారి ఆ పన్ను ఈ పన్ను తీసుకుంటారు కదా, నేను తరచూ తీసుకుంటూ ఉంటాను కదా పన్నులు. చూడండి, ఇవన్నీ పట్టించుకోకండి.
నిన్ను నేను అర్థం చేసుకోలేకపోతున్నాను.
ఏమన్నారు? అర్థం కదా? నేనుట నేనుట అర్థం కాకుండా మీ కళ్ళు ఏంటి? నేను నేను అరే అరే ఊరుకుండా. అయ్యో, టొమాటో నీళ్ళలో పడిపోయింది. అయ్యో, టొమాటో నీళ్ళలో పడిపోయింది. టొమాటో గొర్రెలమ్మాయి కొండలో పడింది. మన గౌరీ కదా, అడిగి తెచ్చేస్తుంది. అడిగి తీసుకున్నానండి. రండి. గౌరీ, గొర్రెల గౌరీ, నీ కుండలో ఉన్న నా పండు రాకిచ్చేయి, మేము ఆడుకోవాలి.
అవును, పండుతో ఏమిటి ఆడుకోవడం?
శివలీలలు మాట్లాడకుండా పండివు.
ఆటలో నన్ను కూడా చేర్చుకుంటేనే ఇస్తాను.
ఇది పెద్దలు ఆడుకునే ఆట. ఈ ఆటలో నువ్వు ఆడకూడదు.
ఆ మాట అంటే నేను అసలు ఇవ్వను.
మాట్లాడకు రాజయ్య, ఈ పండు ఎలా తీసుకోవాలో నాకు తెలుసు. తప్పుకోనే. ఈ పండు పులుపు.
ఈ పండు నువ్వే మాంసం కూరలో వేసుకుని తినేసాయి.
రాజయ్య రాజయ్య, ఆడుకోవడానికి నేనే వస్తాను రాజయ్య. ఆ పిల్లలు అడుగు రాజయ్య, బతిమాలుకుంటున్నాను కదా.
రా రా, ఇది టొమాటో పందెం. ఇప్పుడు దీన్ని నీ చేతో తాక్కుండా నా నోట్లో పెట్టగలవా?
ఇదేం గొప్ప విషయం, ఇప్పుడు చూడు.
సిగపిన్నితో తీసే పనంతా ఇక్కడ పెట్టుకోకు, చేతిలో సూదుంది కదా.
అవును, సరే సరే, నేనే ఓడిపోయాను. ఏది, నువ్వు చేత్తో ముట్టుకోకుండా నాకు తినిపించు.
నేను అప్పుడే చెప్పాను కదా, ఇది పెద్దవాళ్ళ ఆటనే.
రాజయ్య, ఎందుకని ఒకసారి కులదేవతను వేడుకో.
అవునా, మర్చిపోయాను. చేయి.
రాజయ్య,
రా రాజయ్య.
అంటే
అది
అది
అయ్యయ్యో, నీకు టమాటో పండు తినడమే తెలీదు, నీకు అసలు ఆటమే రాదు. రండ్రా.
ఏమిటది మరీ ఇంత తెలివి తక్కువగా ఉన్నావు? పండు జరికే ఎంత పడిపోయిందే?
ఇదిగా
దేనికిది?
ఏం లేదు, ఆ రోజు నన్ను కొట్టి లాక్కెళ్తున్నప్పుడు నువ్వు నా కోసం ఎంతో గొడవ చేశావు. ఈ ఊళ్ళో మా ఆయ తప్ప నా కోసం ఎవరు గొడవ పడిందే లేదు. అందుకే నీకు ఏదైనా ఒకటి కొనివ్వాలనుకున్నాను. నీ దగ్గర ఏం లేదో చూశాను, ఇది లేదు, అందుకే తీసుకో, ఈ రైకేసుకో. ఈ ఊళ్ళో ఉన్న వాళ్ళంతా నిన్ను ఎట్టా చూస్తున్నారో తెలుసా? ఆ వీధిలో పోయే వాళ్ళంతా నిన్ను దొంగచాటుగా తొంగి తొంగి చూస్తున్నారు. అదేం బాగాలేదు, ఈ రైకేసుకుని ఒళ్ళు కప్పుకో.
సరేవో
నీ వైపు ఎవడు దొంగతనంగా చూస్తాడో నేను చూస్తా. ఏంటి నువ్వు వేసుకోలేదా?
వేసుకునే ఉన్నా, కానీ నువ్వు కొని తెచ్చిన రైక ఎంత లక్షణంగా ఉందో చూడు.
అయ్యో ఏంటిది, నేను ఎవరు చూడకూడదు నీకు రైకు కొనిచ్చాను, ఇప్పుడు అంతా కనిపిస్తుంది, నువ్వు సరిగా వేసుకోలేదు.
చేతికి అందరి చోట బొత్తాలు పెడితే ఎలా పెట్టుకోవడం?
ఓ నీకనదు, నాకు అందుతుంది కదా, నే వేస్తా. ఎక్కడ ఎక్కడ?
అయ్యయ్యో,
అయ్యో రాజయ్య, ఎంత పని చేశావే. అయ్యో, ఇది ఎవరితో చెప్పుకోను అమ్మా.
నన్ను నన్ను క్షమించండి. పిల్లలంతా మీకు ఏదో ఎక్కడో ఇరుకుపడిందని చెప్పారు. అది ఎక్కడో ఏంటో చెప్పారంటే తీసేస్తాను.
ఎక్కడని తెలియలేదే, నడు మొత్తం నొప్పిగా ఉందే.
కొంచెం ఊచుకోండి. రోకలు పైన తెలించారంటే ఇరుకు ఎక్కడ పట్టిందో తెలిసిపోతుందా? ఇక తీసేస్తా ఇక్కడ.
అయ్యో అయ్యో అమ్మా,
మెలిగానే మెలిగా. ఇరుకు ఇక్కడ పట్టుంటుంది.
మెల్లగా దొర్లించు, నొప్పిగా ఉంది.
ముందు రోకలు దొలిచినప్పుడు నొప్పి పెడుతుంది, తర్వాత పోను పోను సర్దుకుంటుంది. మీరు అలాగే కదలకుండా మెదలకుండా పడుకోండి, నేను నొప్పి లేకుండా దొలిచేస్తాను.
మెల్లగా దొర్లించు, నొప్పిగా ఉంది.
నడుము మొత్తం నొప్పిలా ఉంది, కొంచెం అండి. నేను కాలు ఇలా వేసి మెల్లిగా ఇలా కొంచెం కొంచెం దొలిచేస్తాను.
అయ్యో అమ్మా,
ఇప్పుడు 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 ఎలా ఉంది? ఇప్పుడు ఇటు ఇటు.
నొప్పిగా ఉంది.
అయ్యో అయ్యో, నేను అనుకుంటాను నొప్పంతా ఇక్కడే ఉందని.
అయ్యో త్వరగా ఇరుకు తీసే.
ఇక్కడ ఇక్కడ ఈ చోట ఇరుకు పట్టిందా? కనబడిచా కనబడిచా. నేను అక్కడ అలా అలాగే ఉండి కొంచెం కొంచెం నూనె నూనె నేను నూనె తీసుకొస్తా.
అయ్యో, నూనె నూనె ఎందుకు?
అప్పుడే నొప్పి లేకుండా ఇరుకు తీసుకు. నేను ఇప్పుడు అలాగే నూనె వేసేసి చల్లగా చేత్తో రుద్ది ఆ రోకలు తీసి దాని మీద పెడితే అది అలాగే నిటారుగా నుంచుంటుంది. ఆ తర్వాత ఇరుకు పోగానే రోకలు వాలిపోతే నేను పట్టుకుంటాను. ఇప్పుడు నూనె వేసేదే హాయిగా ఉందా? వేడిగా ఉంటుంది, కాచింది కదా. ఈ చోట కదా. అలాగే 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 ఉండాలి. మెలుగా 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 రోకలి అలాగే ఉంచుకోవడం.
వాలిపోయింది వాలిపోయింది, ఇరుకు పోయింది పోయింది. ఏమనుకున్నారు? మరి నేను వెళ్ళరానా?
దగ్గరకు రా.
ఎందుకు?
నాకు ఇరుకు తీసినందుకు నేను నీకొకటి ఇస్తాను.
నాకా?
రా దగ్గరకు,
ఏంటండి?
దగ్గరకు రా. ఇంకా.
ఒక్కడై రావడం, ఒక్కడై పోవడం, నడుమై నాటకం విధిలీలా, వెంటయే బంధ.